విజయనగరం నియోజకవర్గం, విజయనగరం టౌన్ 32వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్,కరణం సూర్య మాట్లాడుతూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయనగరం శాసనసభ అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజుని గెలిపించాలని, ఎంపీ అభ్యర్థి కాలిశెట్టి అప్పలనాయుడును గెలిపించాలని ఆయన అన్నారు. ఈరోజు సాయంత్రం విజయనగరం పట్టణంలో తోటపాలెం రామాలయం జంక్షన్ దగ్గర నిర్వహించిన బహిరంగ సభల్లో ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే పార్టీ పెద్దలకి, అలాగే ఇక్కడికి వచ్చిన 32వ వార్డు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, రానున్నవి మే 13వ తేదీన మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందరూ ముఖ్యంగా అందరూ గమనించాల్సిన విషయాలు కరెంటు ఛార్జీలు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో కరెంటు ఛార్జీలు అత్యధికంగా 5 సంవత్సరాల్లో 10 సార్లు పెంచారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యూనిట్ 5 రూపాయలకు ఉండేది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే గద్దెనెక్కాడో ఆ చంద్రబాబు నాయుడు గారు చేసిన అగ్రిమెంట్లన్నీ రద్దుపరిచి కొత్తగా యూనిట్ 18 రూపాయలకి కొన్ని మన ప్రజలందరిపైన 27,000 కోట్ల రూపాయల భారం వేశాడు. ఇదందరూ ఇంకో ముఖ్యమైన విషయం, రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ప్రపంచం మొత్తం మీద ఉన్నది అంటే ఆ దౌర్భాగ్యం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానిదే. కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం వల్ల మన రాజధాని ఏదనేది చెప్పుకోలేని పరిస్థితి ఈరోజు తయారైంది. అలాగే చూసుకుంటూ పోతే ఇక ఇసుక, పూర్వం మన గవర్నమెంట్లో ఇసుక ట్రాక్టరు 2,000 రూపాయలకు వచ్చేది. ఇప్పుడు 10,000 రూపాయలు ఇచ్చినా ఇసుక దొరకని పరిస్థితి. దానివల్ల భవన నిర్మాణ కార్మికులు కానీ, లేకపోతే దానికి అనుసంధించిన వారు కానీ, కూలికి వెళ్ళే వాళ్ళు కానీ ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
అయితే జూలైలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక జూలైలో మీ ఫస్ట్ పెన్షన్ అందుతుంది. అప్పుడు మీకు ఒకటేసారి 7,000 రూపాయలు వస్తుంది అనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడైనా పెద్ద మనసు ఉంటుంది. అయితే పెద్ద మనసు పెట్టుకొని వారు దివ్యాంగులకి ప్రత్యేకంగా 6,000 రూపాయలు అనేది వాళ్ళు ప్రకటించారు.
అయితే ముందు దివ్యాంగుల్ని వికలాంగులు అనేవారు. ఇప్పుడు మనం వికలాంగులు అనకూడదు కాబట్టి మనం దివ్యాంగులు అనే పదం వాడుతున్నాము. చాలా మంది అడుగుతున్నారు, దివ్యాంగులు అంటే ఏంటంటే తెలియజేస్తా ఉన్నాను. అలాగే మహిళలకి ప్రత్యేకంగా ఫ్రీ బస్ ప్రయాణం, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి మీ ఇంటికి వస్తాయి.